తెలుగుదేశం ఉంటే సైకిల్ కనపడిస్తే సైకిల్కేయండి, కమలం చూస్తే కమలానికేయండి. ఈ రెండు లేనిది ఇక్కడ గ్లాస్ టమ్లర్. ఓకే, సిద్ధమా? చిత్తూరుకొచ్చా, మీ ఆశీస్సులు చూసా, నాకు కొండంత ధైర్యం వచ్చింది. ఇప్పుడే మైనారిటీ సోదరులకు ఒకటి హామీ ఇస్తున్నా, తమ్ముళ్ళు మీకు అన్ని చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? రెండు ఉర్దూ యూనివర్సిటీ నేనే పెట్టా, ఎవడు పెట్టాడు ఈ రాష్ట్రంలో? ఉర్దూ రెండో భాష చేసింది నేనే, అవునా కాదా? ఆజ్ హౌస్లు కట్టింది నేనే, అవునా కాదా? దుల్హాన్ ఇచ్చా, విదేశ విద్య ఇచ్చా, రంజాన్ తోఫా ఇచ్చా, ఇమాములకి మౌజుములకి ఆండ్రోరియం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం, అవునా కాదా అని అడుగుతున్నా. ఈరోజు ఢిల్లీలో సిఏ, ఎన్ఆర్సి రెండు కూడా ఎవరు సపోర్ట్ చేశారు తమిళలో? వైఎస్ఆర్ కాంగ్రెస్, అవునా కాదా? ఢిల్లీలో సపోర్ట్ చేసి గల్లీలో గలీజ్ రాజకీయం చేస్తున్నారు. ఇక్కడే ఉన్నాడు మిథున్ రెడ్డి, ఢిల్లీలో పొగిడిందే పొగిడాడు, ఇక్కడికి వస్తే అన్యాయం జరిగిపోయిందని మాట్లాడతాడు. అందుకే నేను ఒకటి హామీ ఇస్తున్నా, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ నేను కాపాడుతానని మీకు హామీ ఇస్తున్నా. ఎవరెన్ని చెప్పినా నమ్మద్దండి, నేను అండగా ఉంటా. శుభం, వర్షం వచ్చింది, వరుణ దేవుడు కరుణించాడు, అందరికీ న్యాయం చేసే బాధ్యత నాది. ఆశీర్వదించమని కోరుతూ రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల మందికి మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, చిత్తూరు సభ అదరగొట్టింది, రాష్ట్రానికి ఊపిచ్చింది, ఊతాన్నిచ్చింది, గెలుపు మనదే. ఎవరు ఎదురు అడ్డుకోలేరు, ఎవరు రాలేరు. అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ జిల్లా వాసులుగా కోరుతున్నా, పాత జిల్లాలో పద్నాలుగు సీట్లు అన్ని గెలిపించండి. తర్వాత ఏం చేస్తానో చేసి చూపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.